తమిళనాడు రాజకీయాలు ఇతర రాష్ట్రాలకు భిన్నంగా ఉంటాయి. వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే న్యాయం అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. తమిళం అనే పదం నోటి నుంచి రాకుండా ఒక్క మాట కూడా పలకరంటే మాతృభాష విషయంలో వారికి ఎంత అనురాగం ఉందో అర్థం చేసుకోవచ్చు. భాష విషయాన్ని పక్కన పెడితే ఇతర వ్యవహారాల్లోనూ మా రూటే సపరేటు అన్నట్టుగా ఉంటుంది తమిళ తంబీల వ్యవహారం. ఇక అసలు విషయానికి వస్తే DMK చీఫ్గా రెండు వేల పద్దెనిమిది నుంచి పార్టీ వ్యవహారాలు చక్కబెట్టిన ముత్తువేల్ కరుణానిధి స్టాలిన్ మూడేళ్లలోనే తమిళ ప్రజల ఆదరాభిమానాలు చూరగొని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. నాటి నుంచి నేటి వరకు స్టాలిన్ రూట్ అంతా సపరేటే. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేసినా యావత్తు భారతదేశం దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఇక ఇటీవల మంత్రివర్గ విస్తరణలో స్టాలిన్ చేసిన ఓ పని దేశ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్చర్యానికి గురిచేసిందట. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన DMK నాయకుడు senthil balaji ఈ ఏడాది సెప్టెంబర్లో బెయిల్పై రిలీజ్ అయ్యాడు. బెయిల్పై ఆయన ఇలా విడుదలయ్యారో లేదో అలా మంత్రి పదవిని కట్టబెట్టేశారు స్టాలిన్. ఈ వ్యవహారం జరిగి మూడు నెలలు గడిచిపోయిన తర్వాత సర్వోన్నత న్యాయస్థానంలో ఓ పిటిషన్ దాఖలైంది. అసలు బెయిల్ పొందిన మరుసటి రోజే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి మంత్రి పదవి ఎలా కట్టబెడతారన్నది సదరు ఫిర్యాదు సారాంశం. దీంతో సుప్రీంకోర్టే ఈ పిటిషన్ను చూసి షాక్ గురైంది. అసలు తమిళనాట ఏం జరుగుతుందో మాకు తెలియాలి అంటూ సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. DMK నేత senthil balaji బెయిల్పై విడుదలైన మరుసటి రోజే కేబినెట్ మంత్రిగా ప్రమాణం చేయడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తీసుకున్న ఈ నిర్ణయం సాక్షులను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందని సందేహాలు వ్యక్తం చేసింది. బెయిల్ మంజూరు విషయంలో సరైన నిర్ణయమే తీసుకున్నప్పటికీ సాక్షులు ప్రభావితం అవుతారనే అంశాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేసింది. DMK నాయకుడు senthil balaji మనీ లాండరింగ్ కేసులో గతంలో జైలుకు వెళ్లారు. ఈ ఏడాది సెప్టెంబర్లో ఆయనకు బెయిల్ మంజూరైంది. సెంథిల్ బయటకు వచ్చిన కొన్ని గంటల్లోనే డిప్యూటీ సీఎంగా udayanidhi స్టాలిన్ ప్రమోట్ అయ్యారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణం చేశారు. వీరిలో బాలాజీ కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. సెంథిల్ మంత్రిగా ప్రమాణం చేయడం దేశ రాజకీయాలనే కాదు, న్యాయ వ్యవస్థను తీవ్ర ప్రభావితం చేసింది. తమిళనాడులో జరుగుతున్న వ్యవహారాలను కేంద్రంలోని narendra modi ప్రభుత్వం సైతం నిశితంగా పరిశీలిస్తున్నారు. పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో తాము జోక్యం చేసుకోలేం, కానీ వ్యవస్థల్ని భ్రష్టుపట్టించే వ్యవహారాలు ఖచ్చితంగా పట్టించుకు తీరుతామని మోదీ సర్కార్ తమిళనాడు ప్రభుత్వానికి సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టు సమాచారం. మనీ లాండరింగ్ వ్యవహారం చిన్నా చితకా కేసు కాదని, ఈ అంశంపై సీరియస్గా ఉన్నట్లు స్పష్టం చేసిందట. తమిళనాడు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన senthil balaji మనీ లాండరింగ్ కేసులో దోషి అని తేలకపోయినా ఆయన ఎదుర్కొంటున్న ఆరోపణలు చాలా తీవ్రమైనవి. మనీ లాండరింగ్ వ్యవహారంలో అరెస్టైన వారిలో ఎంతో మంది ఇప్పటికే జైలు శిక్ష అనుభవించినా వెనువెంటనే మంత్రి పదవులు పొందిన దాఖలాలు లేవు. ఒకవేళ అలా చేయాలనుకుంటే కేసులకు సంబంధించిన పూర్తి వివరాలు స్పష్టంగా తెలియజేయాల్సి ఉంటుంది. senthil balaji వ్యవహారంలో ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం అలా చేయలేదు. దీంతో పిటిషనర్ మళ్లీ సుప్రీంకోర్టు తలుపు తట్టాడు. బెయిల్పై వచ్చిన వ్యక్తికి వెంటనే మంత్రి పదవి కట్టబెట్టడం అంటే సాక్షులను తీవ్రంగా ప్రభావితం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా మద్దతిచ్చినట్టేనని పేర్కొన్నారు. సుప్రీంకోర్టులో దాఖలైన ఈ కేసు కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీతో ముడిపడి ఉండడంతో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా స్టాలిన్ సర్కార్కు వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. బెయిల్పై వచ్చిన వ్యక్తికి వెంటనే మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించినట్లు సమాచారం. తమిళనాడు సీఎం mk stalin ఎంత వితండవాదో మచ్చుకో ఉదాహరణలో వివరిస్తా. జనాభా నియంత్రణపై ఆందోళన వ్యక్తం చేస్తూ స్టాలిన్ ఇటీవల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రతి ఒక్కరూ పదహారు మంది పిల్లలు కనాలనే ఆలోచనతో ఎందుకు ఉండకూడదు అని ప్రశ్నించారు. తిరువాన్మియూర్లోని మరుంధీశ్వరార్ ఆలయం కళ్యాణ మండపంలో ముప్పై ఒక్క జంటల కళ్యాణోత్సవానికి సీఎం స్టాలిన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమం అనంతరం స్టాలిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. జనాభా నియంత్రణ విధానాలు పకడ్బందీగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలకు పార్లమెంట్లో ప్రాతినిధ్యం తగ్గిపోయి నిధుల కేటాయింపులో కోతపడొచ్చన్న విశ్లేషకుల నేపథ్యంలో స్టాలిన్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. కొత్తగా పెళ్లైన జంటలకు పదహారు రకాల ఆస్తులు పొందాలని పూర్వం పెద్దలు ఆశీర్వదించేవారని, ఇప్పుడు ఆస్తికి బదులుగా పదహారు మంది పిల్లల్ని కనాలని సూచించారు. మనం పరిస్థితులకు తగ్గట్టుగా మారాలని, ప్రతి ఒక్కరూ పదహారు మంది పిల్లలను కనాలనే ఆలోచనతో ఎందుకు ఉండకూడదని స్టాలిన్ ప్రశ్నించడం ఆశ్చర్యాన్ని కలిగించింది. నిజానికి కుటుంబ నియంత్రణ అమలు చేయడంలో దక్షిణాది రాష్ట్రాలు ముందున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కేరళ, పంతొమ్మిది వందల తొంభై మూడులో తమిళనాడు, రెండు వేల ఒకటిలో ఆంధ్రప్రదేశ్, రెండు వేల ఐదులో కర్ణాటక జనాభా పెరుగుదల నియంత్రణలో మొదటి స్థానంలో నిలిచాయి. అయితే ఈ విజయాలు పార్లమెంట్లో ప్రాతినిధ్యాన్ని తగ్గిస్తుందని గత కొంతకాలంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఒకటిలో వాజ్పేయి ప్రభుత్వం ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభ సభ్యుల సంఖ్యను రెండు వేల ఇరవై ఆరు వరకు మార్పు చేయకూడదని నిర్దేశించింది. తమ రాష్ట్ర గవర్నర్ను సైతం రీకాల్ చేయాలని ఇటీవల వితండవాదానికి దిగారు M K Stalin. Governor R N Ravi ఉద్దేశపూర్వకంగానే ద్రవిడ అనే పదం పలక్కుండా దాటవేశారని ముఖ్యమంత్రి స్టాలిన్ ఆరోపించడం తీవ్ర వివాదానికి దారితీసింది. జాతి ఐక్యతను దెబ్బతీసే విధంగా వ్యవహరించిన ఆయన్ను వెంటనే రీకాల్ చేయాలంటూ కేంద్రానికి లేఖ రాశారు. దూరదర్శన్ చెన్నైలోని గోల్డెన్ జూబ్లీ కార్యక్రమంలో హిందీ మాసోత్సవం కూడా నిర్వహించారు. హిందీని హిందీ భాషేతర రాష్ట్రాల ఈవెంట్ను కలిపి నిర్వహించడాన్ని స్టాలిన్ తప్పుపట్టారు. ఈవెంట్ సందర్భంగా రాష్ట్ర గేయాన్ని ఆలపిస్తూ ద్రవిడ అనే పదాన్ని గాయకులు దాటవేయడంపై వివాదం నెలకొంది. దీనిపై దూరదర్శన్ తమిళ్ క్షమాపణ కూడా చెప్పింది. గాయకుల పొరపాటుగా పేర్కొంది. ఉద్దేశపూర్వకంగా తమిళనాడును, ఇక్కడి ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్న గవర్నర్ను తక్షణమే రీకాల్ చేయాలని కేంద్రాన్ని స్టాలిన్ డిమాండ్ చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లలో లెక్కకు మించినన్ని సార్లు కేంద్ర ప్రభుత్వంతో లొల్లికి సై అంటే సై అంటున్నారు స్టాలిన్. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి అధికారమే లక్ష్యంగా ఇప్పటి నుంచి పావులు కదుపుతున్న స్టాలిన్ ప్రజల్ని రెచ్చగొట్టి లబ్ధి పొందేందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని టాక్. ఇక తమిళనాట ఇటీవల పుట్టుకొచ్చిన దళపతి విజయ్ తమిళ వెట్రి కళగం పార్టీకి రోజురోజుకు ప్రజల్లో ఆదరణ పెరగడంతో ప్రజల దృష్టి మరల్చేందుకు స్టాలిన్ అండ్ కో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని నిపుణులు అంటున్నారు. మరి స్టాలిన్ వ్యవహారానికి తమిళ ప్రజలు వచ్చే ఎన్నికల్లో ఎలా బదులిస్తారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.